ఓం శ్రీ మాత్రే నమః. కన్ను దృష్టి తొలగాలంటే లేదా దృష్టి దోషం తొలగాలి అని అంటే, మరి దృష్టి దోషం తొలగాలి అని అంటే అనేది సరే, దృష్టి దోషం అనేది దిష్టి తగిలిందని ఎలా తెలుస్తుంది అనంటే, చేస్తున్నటువంటి ఉద్యోగం అలా సడన్గా పోవటం విషయంగా కావచ్చు, ఎంత ప్రయత్నం చేసినా ఉద్యోగం దొరకకపోవటం కావచ్చు, ఎన్నో హోప్స్ పెట్టుకుంటారు కానీ అది ఏదో కారణం చేత వెనక్కి వెళ్ళిపోతూ ఉండడం కావచ్చు, ఇవన్నీ కూడా దిష్టి మూలంగా జరుగుతూ ఉంటాయి నాన్న. అలాంటప్పుడు ఆ దిష్టి అనేది తొలగిపోవాలి అంటే ఒక మంగళవారం నాడు ఎర్రని వస్త్రంలో కొబ్బరికాయని కట్టి అది ఆంజనేయ స్వామి వారి దగ్గర పాదాల దగ్గర ఉంచి ఆ గుళ్ళో బ్రాహ్మణుడికి ఇస్తే చక్కగా ఆ పంతులు గారు ఆ ఆంజనేయ స్వామి గుళ్ళో ఆ స్వామివారి పాదాల దగ్గర ఉంచి ఇస్తారు. సంకల్పం అనేది చక్కగా చేయించుకోండి, అతి శీఘ్రంగా ఉద్యోగం పొందాలి అని చెప్పేసి మీరు కూడా మనసులో అది అనుకొని ఆ తర్వాత మళ్ళీ ఆ తీసుకొని ఎర్రని వస్త్రంలో కొబ్బరికాయని ఇచ్చినటువంటిది మరి అది చక్కగా కలెక్ట్ చేసుకొని ఆ గుడిలోనే ఒక చెట్టు అనేది ఉంటుంది తప్పనిసరిగా, ఒక రావి చెట్టు లేదా ఆ చెట్టు సమీపంలో ఉన్నటువంటి ఆ గుడికి వెళ్ళైనా సరే అక్కడ ఉన్నటువంటి ఆ చెట్టుకి, అంటే వేప చెట్టు రావి చెట్టు లేదా వేప చెట్టు రావి చెట్టు కలిసి కూడా ఉంటాయి, ఆ చెట్టుకి చక్కగా ఆ ఎర్రని వస్త్రాన్ని కట్టేసేయండి. అంటే లోపల కొబ్బరికాయ ఉంటుంది, ఎర్రని వస్త్రంతో కొబ్బరికాయని ఇట్లా ముడివేసి మరి ఆ వస్త్రంతో చక్కగా మీరు వే ఆ చెట్టుకి ముడి వేసేయండి. అతి శీఘ్రంగా ఉద్యోగం పొందాలి స్వామి అని చెప్పి అనుకొని మీరు అది కట్టండి. డెఫినెట్గా అతి తొందరలో శుభవార్త అనేది తప్పనిసరిగా వింటారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.